Hi bro.
ఆయన
ఏంటి ఎట్లా ఉంది peddi Ramcharan?
First look release అయిన రోజే చెప్పినా కదా, ఈ సినిమా రాసి పెట్టుకో, ఇండస్ట్రీ కాదు. అసలు నన్ను అడిగితే ఈ ఫిలిం గురించి ఎవరైతే ట్రోల్ చేసినో వాళ్ళకందరికీ ఓ రాడు దింపినట్లే అన్న buchibabu గారు. కానీ పక్కా చెప్తున్నాను కదా, ఫస్ట్ లుక్ చూసే మన రంగస్థలము, శ్రీకాకుళం యాస, మన పుష్పని ఏఐలో పెట్టి తీస్తే ఇది, ఇవన్నీ ట్రోల్స్ వచ్చినాయి కాబట్టి గ్లిమ్స్ తోనే రాడు దింపిండు. ఫిలిం వచ్చిందంటే మాత్రం పుష్ప సినిమా హేటర్స్ అంటే ఇప్పుడు మన Ramcharan గారి హేటర్స్ ఉంటారు చూడు, పుష్ప సినిమా రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తున్నప్పుడు వాళ్ళకి రక్తం బదులు నరాల్లో నుంచి సాంబారు చట్నీ అవన్నీ బయటికి రావాలా, ఆ రేంజ్ లో దింపిండు అన్న. పేరుకొకటి ఇది ఫస్ట్ గ్లిమ్స్ అని బయటకు వచ్చింది, కానీ ఈ గ్లిమ్స్ లో లాస్ట్ షాట్ ఏదైతే మన క్రికెట్ బ్యాట్ ని గ్రౌండ్ కేసి కొట్టి సిక్స్ కొట్టి పోతాడో ఆ షాట్ నిజం చెప్తున్నాను కదా, మైండ్ బెంగిపోయింది అందరికి, ఆ రేంజ్ లో ఉంది.
ఆ బాల్ ఎక్కడి వరకు వెళ్ళి ఉంటది బహుశా?
హేటర్స్ కి పుష్ప పక్క 100% చెప్తున్నాను కదా, రాడు దింపిండు అన్న అంటులే. ఎందుకంటే మన buchibabu గారు ఈ స్క్రిప్ట్ రైటింగ్ మీద దాదాపు ఎన్నో ఇయర్స్ నుంచి దీని మీదనే వర్క్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఒక స్టోరీని గ్రౌండ్ లెవెల్ అంటే ఊర్ర మాస్ నుంచి ఒక ఎలివేషన్, హీరోకి ఏ రేంజ్ లో ఎలివేషన్ మన sukumar గారి ఫిలిమ్స్ లో ఉంటాయో సేమ్ అలాగే ఎలివేషన్స్ పెట్టాలి అనేసి గ్రౌండ్ లెవెల్ నుంచి స్క్రిప్ట్ ఇప్పుడు మనం చూసుకుంటే కూడా ఆ ముక్కు పోగు కానీ మన Ramcharan గారు గడ్డానికి ఉండే దుమ్ము కానీ ఇవన్నీ ఎట్లుంటాయి అంటే ఓ హీరోకి ఎలివేషన్, ఆ యాస కూడా ఎట్లుంది అసలు. Ramcharan నిజం చెప్తున్నా, రంగస్థలం యాస కూడా ఇది కాదన్న, ఆ అంత ట్రాన్స్ఫర్మేషన్ అంటే సినిమాకి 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 ఆ రేంజ్ నుంచి మన త్రిబుల్ ఆర్ కానీ రంగస్థలం కానీ, రంగస్థలం నుంచి త్రిబుల్ ఆర్ కానీ, త్రిబుల్ ఆర్ నుంచి మళ్ళీ గేమ్ చేంజర్ కానీ, మళ్ళీ గేమ్ చేంజర్ నుంచి మళ్ళీ ఇప్పుడు ఇది కానీ peddi కానీ ఏ రేంజ్ అన్న, ఎంత కష్టపడుతున్నాను అన్న. అట్లాంటి ఆయన అన్న మనం ట్రోల్ చేయాల్సింది.
ఓకే బ్రో, ఇప్పుడు మనకి రంగస్థలంలో sukumar గారి రైటింగ్స్ నుంచి వస్తుంది కాబట్టి రంగస్థలంలో ఒక వీక్నెస్ అనేది ఒకటి ఉంటది, వినికిడి లోపం అనేది హీరోకి. సో అట్లాంటిది ఇందులో ఏమైనా ఉందంటారా?
అది సపరేట్, అది వేరన్న అసలు. ఎందుకంటే మనకి ఇప్పుడు అది సినిమా మొత్తము మన sukumar గారి డైరెక్షన్. ఎందుకంటే sukumar డైరెక్షన్ లో హీరోకి ఎంత ఎలివేషన్ ఉండాలో, హీరో క్యారెక్టర్ కి ఏ రేంజ్ లో స్పేస్ ఉండాలో సినిమాలో ఆ రేంజ్ ని హీరోని వాడుకుంటాడు. పుష్ప చూసుకో, నాన్నకు ప్రేమతో అయినా కానీ ఇది అయినా కానీ, నెంబర్ 1 నేను ఒక్కడైనా మహేష్ బాబు గారిది కానీ ఏ సినిమా అయినా అంతే, హీరోకి ఆ కంటెంట్ కి ఎంత స్పేస్ ఉందో అంతవరకు వాడుకుంటాడు. ఇది ఓన్లీ sukumar గారి రైటింగ్స్ అంతే, అంటే స్క్రీన్ ప్లే కాదు, మన డైరెక్షన్ కాదు కాబట్టి ఖచ్చితంగా అట్లేం ఉండదు, ఏ వీక్నెస్ ఏం ఉండదు. కానీ చూడాలి, ట్రైలర్ వచ్చేంత వరకు చూడాలి ఏం పరిస్థితి.
సో ఫస్ట్ ఈ సినిమా స్టార్ట్ buchibabu గారితో సినిమా స్టార్ట్ అన్న ఎప్పుడైతే టాక్ వచ్చిందో అప్పుడు ఒక బాడీ బిల్డింగ్ అది దాని మీద అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడేమో క్రికెట్ చూపిస్తున్నారు, అసలు ఏంటంటారు?
అన్న ఇది.